Hi, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. ఈరోజు అయితే నేను కరాచీ హల్వా ఇంట్లోనే ఎట్లా రెడీ చేయాలో చూపిస్తాను అనమాట. బయట కొనే పని లేకుండా సేమ్ స్వీట్ హౌస్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఏ కప్పుతోనైతే మనం కార్న్ఫ్లోర్ వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక దీన్ని బాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి నచ్చితే, ఓకేనా? ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఏ కప్పుతోనైతే మనం కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు చక్కెర, 2 కప్పుల వరకు నీళ్ళు పోసి చక్కెరని కరగనియ్యాలి. ఈలోపు వేరొక గిన్నె తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని గిన్నెకంతా అంటించి పక్కన పెట్టుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలన్నమాట. గిన్నెకి కిందన వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొన్ని కట్ చేసుకొని పెట్టేసుకోవాలి పక్కన. ఇలా రెడీ చేసి దీన్ని పక్కన పెట్టుకున్నాక ఈలోపు చక్కెర అనేది కరిగిపోతుంది. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు చక్కెరలో పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకున్నాక మంటని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా మొత్తం సిమ్లో పెట్టేసుకొని 10 నిమిషాల వరకు ఇలా సిమ్లో కలుపుతూనే ఉండాలి. కలపలేదంటే గడ్డ కట్టిపోతుంది, అప్పుడు కరాచీ హల్వా అనేది సరిగా రాదు. ఇలా కలుపుతూనే ఉన్నాక 10 నిమిషాల తర్వాత చూసిర్రా ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే కరాచీ హల్వా టేస్ట్ అంత బాగా వస్తుంది అనమాట. నెయ్యి వేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ బాగా కలుపుకున్నాక దీంట్లో ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరెంజ్ చేసిన, మీకు కావాలంటే గ్రీన్ కానీ ఎల్లో కానీ వేసుకోవచ్చు. దీంట్లో ఆరెంజ్ వేస్తేనే బాగుంటుంది అనమాట. ఆరెంజ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఇలా మొత్తం అంతా కలిసేటట్టు. ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు కలుపుకొని ఈ కరాచీ హల్వా అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇట్లా సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక గిన్నెలో, ఇప్పుడు దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం వేసుకున్నాక దీన్ని చేయితోని ఇట్లా కిందికి పైకి అనాలి, అంతేగాని చెంచా పెట్టి ఏం కలపొద్దు. ఇది కాస్త 30 నిమిషాల వరకు చల్లారిన తర్వాత వేరొక ప్లేట్ తీసుకొని దానిపైన మూసి ఇట్లా బోర్లించుకొని పైన ఉన్న గిన్నెని తీసేయాలి. ఇంకా చూడండి ఎంత బాగుందో, ఎక్కడ కొంచెం కూడా ఖరాబ్ కాకుండా కరెక్ట్ షేప్లో వచ్చిందనమాట. ఇక మీకు ఎట్లా కావాలంటే అట్లా కట్ చేసుకొని తినచ్చు. ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందంటే ఇక చెప్పలేమన్నమాట, అంత బాగుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. ఉంటా మళ్ళా.